అలాగే మల్లవల్లి రైతు సోదరులు కూడా విజ్ఞప్తి చేయదలుచుకున్నాం మీ మండలం నుంచి ఇక్కడ ఉన్నాను కాబట్టి. మల్లవల్లి రైతు సోదరులకి ఆ రోజున ముప్పై ఎనిమిది మందికి వైట్ రేషన్ కార్డు ఇవ్వడానికి యాభై వేల రూపాయల డబ్బులు రాజకీయ పార్టీల గురించో ఏదో ఒక రీజన్తో ఆపిన పరిస్థితి. లోకేష్ బాబు యువగళం పాదయాత్ర రోజు అక్కడ రచ్చబండ దగ్గర చెప్పారు, ఆ ముప్పై ఐదు మందికి డబ్బులు ఇస్తాను. నేను కలెక్టర్ గారితో మాట్లాడా, కలెక్టర్ గారు తను ఫండ్స్ నుంచి ఇస్తానన్నారు. ఎవరికైతే అన్యాయం జరిగిందో ఆ ముప్పై ఎనిమిది మందికి యాభై వేలు ఇచ్చే బాధ్యత మేము తీసుకున్నాం. అది ఎట్టి పరిస్థితుల్లో అతి త్వరలో చేస్తాం, అది అక్షర రూపంలో ఆచరణ రూపంలో చేస్తాం. అలాగే మల్లవల్లి రైతు సోదరుల్ని ఈ సభాముఖంగా కోరుతున్నా. ప్రజలు చాలామంది ఏ అపోహలో ఉన్నారంటే ఇండస్ట్రీలో పనిచేసే వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇస్తారని శాసనసభ దగ్గర బయట కూడా చర్చలు జరిగే పరిస్థితి చూశారు. కానీ వాస్తవం ఏంటంటే పంతొమ్మిది ఇరవై రెండు వేల వంద ఎంతమంది వైట్ రేషన్ కార్డు వాళ్ళు మల్లవల్లి
పన్నెండు వందల మంది.
రెండు వేల వంద. ఆ రెండు వేల వంద మందికి ల్యాండ్ ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది, ఇస్తామని చెప్పిన పరిస్థితి ఉంది. కానీ ఏ వంద ఎకరాలు అనేది అసలు ఎప్పుడు డిసైడ్ చేయలే. దీన్ని కొత్త కాంట్రవర్సీ చేయొద్దని మల్లవల్లి రైతు సోదరులకి, మల్లవల్లి గ్రామ ప్రజలకి విజ్ఞప్తి చేస్తున్నా. మీకు మాట ఏదైతే ఉందో, మీకు ఇళ్ల స్థలం ఇస్తామని ఏదైతే ఉందో, ఈ మల్లవల్లి పారిశ్రామిక కారిడార్లో పదమూడు వందల అరవై ఎకరాలు ఉంటే నూట తొంభై ఎకరాలు కోర్టులో ఇష్యూలో ఉంది. అవి చిన్న చిన్నవి, అవి అర్జెంటుగా ఈ లాయర్లు పనికి రాకపోతే లూథ్రా గారిలో లేకపోతే ఇంకో లాయర్లో పెడదాం. కానీ దాని మీద ఒక స్టేటస్ ఇవ్వాల్సిందిగా అప్డేట్ కావాలి అర్జెంటుగా. నెక్స్ట్ ఆ రెండు వందల ఎకరాలు సాల్వ్ అయిపోతే ఇప్పుడు పాత హైదరాబాద్ పారిశ్రామిక జీడిమెట్ల నుంచి వచ్చిన వాళ్ళు గతంలో డబ్బులు కట్టి డబ్బులు కట్టకుండా ఉన్న వాళ్ళకి పదహారున్నర లక్షలు ఇచ్చేసారు. వాళ్ళు కంపెనీ ప్రారంభిస్తారు. రాబోయే కాలంలో ఈ నాలుగు వందల డెబ్బై తొమ్మిది ఎకరాలు కూడా యాడ్ అవుతుంది. దాన్ని ఎట్టి పరిస్థితుల్లో యాడ్ చేసి తీరుతాం. అది నష్టపరిహారం అన్ని మాట్లాడి ప్రభుత్వంతో చర్చించి సంబంధిత మంత్రులతో మాట్లాడిన తర్వాత. కానీ ప్రస్తుతం ఉన్న దాంట్లో ఏదో ఒక పక్క మీకు వంద ఎకరాలు ఇళ్ల స్థలాలు, వంద ఎకరాలు కాదు కానీ ఆ రెండు వేల వంద మందికి ఇళ్ల స్థలాలు ఇప్పించే బాధ్యత నేను ఎమ్మెల్యేగా నేను తీసుకుంటా. ఇక దాని గురించి ఓ చర్చలు పెట్టి రాజకీయ పార్టీ మీటింగ్లు పెట్టి దీనికి చరమగీతం పాడాల్సిందిగా కోరుతున్నా. ఆ ఇరవై ఒక్క మందో పంతొమ్మిది వందల ఇరవై ఎంత సబ్జెక్టు కరెక్షన్ ఎంతమంది అయితే ఆ గ్రామస్తులు ఎలిజిబిలిటీ ఉన్నవాళ్ళు ఇవ్వాల్సిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఇస్తానని గత ప్రభుత్వంలో చెప్పినా అంతకుముందు ప్రభుత్వంలో చెప్పినా ఇప్పుడు నేను మాటిస్తున్నా. ఎట్టి పరిస్థితుల్లో మీకు ఆ కారిడార్లో ఏదో ఒక పక్కన ఒక మూల ఎక్కడో చోట మీకు ఇళ్ల స్థలాలు ఏర్పాటు చేయించే బాధ్యత నేను తీసుకుంటా.